ఏమయ్యా TV5 వచ్చిందా?
అన్నీ వచ్చినాయి.
ఆంధ్రజ్యోతి సరే, ఆ రెండు వస్తే చాలు ఇక. ఓకేనా? నేనేం అనుకోవట్లా. ఆయన అడిగిన ప్రశ్న ఏంటి? ఒకే అంశం మీద కేసుల మీద కేసు, కేసు మీద బెయిల్. ఒకదాంతో పోదు. ఒకసారి అరెస్ట్ చేస్తే దానిలో బెయిల్ తీసుకుంటారేమో, ఇంకో చోట ఒక కేసు సేమ్ అంశం మీద, రెండోది ఏం లేదు, ఇదే అంశం మీద ఇంకో చోట కేసు. అయ్యా పుల్లయ్యారా, తెలుగుదేశం పుల్లయ్యారా, ఒక కంప్లైంట్, పోసాని కృష్ణమురళి గారి మీద ఒక కంప్లైంట్ ఇచ్చేస్తారు. అదేమో ఎస్ఐ రిజిస్టర్ చేసేస్తారు. లోకేష్ గారు చెప్తారు, ఎమ్మడే పోలీసులు వెళ్ళి పట్టరండి, లేడండి ఆ జైల్లో అయితే ఇక్కడ ప్రొడ్యూస్ చేయండి. తిప్పటమే, తిప్పి హెరాస్మెంట్ చేసి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకే అంశం మీద అనేక కేసులు పెడుతున్నారు. ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పి BSN 111ని పెడుతున్నారు. అది పెట్టిన దాన్ని అక్కడ రైల్వే కోర్టు తిరస్కరించింది, రిమాండ్కి పంపింది. బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది, ఎక్కడ బెయిల్ వస్తుందని చెప్పేసి మళ్ళీ నర్సాపేట కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. నర్సాపేట కోర్టు నుంచి రిమాండ్కి వచ్చారు. ఎన్నాళ్ళు పెడతారు? నెల, 2 నెలలు అంతేగా. జీవితాంతం జైల్లో పెట్టలేరుగా. భారతదేశంలో చట్టాలు ఉన్నాయి కదా, న్యాయస్థానాలు ఉన్నాయి కదా. కాబట్టి కలకాలం మీరే అధికారంలో ఉంటామనో, కలకాలం పోసాని కృష్ణమురళినో లేకపోతే వంశీనో జైల్లో పెడతామని కలలు కనమాకండి. మంచి రోజులు మాకు వస్తాయి, ప్రజలు మాకు మంచి రోజులు ఇస్తారు, గుర్తుపెట్టుకోమని కూడా మనవి చేస్తున్నా. ఏదైనా ఎవరినైనా ఏదైనా కొద్దిగా డోస్ ఇవ్వాలంటే స్థాయికి తగ్గట్టుగా ఇవ్వాలి. తప్పు చేసిన దానికి ఎంతో అంతే ఇవ్వాలి. ఇంత హెరాస్మెంట్ అండి. అంతర్జాతీయ ఉగ్రవాది ఏమన్నాను? అంతర్జాతీయ ఉగ్రవాదిని పట్టుకొచ్చినట్టుగా పట్టుకొస్తున్నారు పోలీసులు. గేట్లు వేశారు, మమ్మల్ని చూడటానికి కూడా వీల్లేదని. సరే ఓకే చూద్దాం, will see tomorrow. మేము అవసరమైతే అఫీషియల్గా వెళ్ళి వారిని పలకరిస్తాం, పర్మిషన్ తీసుకుని వారితో మాట్లాడతాం, వారికి ధైర్యాన్ని చేకూర్చే విధంగా మనం ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
జైలు నిబంధనల ప్రకారం 7 గంటల వరకే నిందితుల్ని జైలు పంపుతారు. అది అతిక్రమించినట్టు అవుతుందా లేదా దేని పరిస్థితి?
అదేదో మరి నాకు తెలియదు, I will enquire that. ఎందుకంటే కోర్టు వారు అక్కడ రిమాండ్ ఇచ్చిన తర్వాత ఏ టైంలో తీసుకురావచ్చు అనుకుంటాను నేను, అనుకుని ప్రొడ్యూస్ చేస్తారు. అదేం పెద్ద ఇష్యూ కాదు. నో, అక్కడ నుంచి నర్సాపేట నుంచి కారులో తీసుకొచ్చారు, ప్రొడ్యూస్ చేశారు, ఇక్కడ జైల్లోకి ఇచ్చారు, అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని మళ్ళీ ఆయనకి సెల్ ఇస్తారు, ఆయన అక్కడ నిర్బంధిస్తారు. This is
హోంమంత్రి గారు అంటున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తే వైసీపీ లీడర్లు.
మరి మనం రోడ్డు మీద కూడా ఉండమంటున్నారు. విన్నాలే రెడ్ బుక్. అసలు హోంమంత్రి గారు ఎవరండి బాబు? ఇలాగ మైక్ ముందు హోంమంత్రి కదా, ఆమె దగ్గర ఏముంది అసలు పవర్ అంతా? పవర్ అంతా మన లోకేష్ గారి దగ్గర ఉంది. ఆయన కదా అంతా చూసేది. హోంమంత్రి గారు ఊరికనే puppet in the hands of Lokesh. Lokesh గారు ఏం చెప్తే అది ఏదో మైక్ ముందు మాట్లాడుతాం, ఆయన గురించి పెద్ద సీరియస్గా పట్టించుకోమాకండి. హోంమంత్రిగా ఊరినే డిజిగ్నేటెడ్ తప్ప నో పవర్స్ ఎట్ ఆల్. డిఎస్పీని ట్రాన్స్ఫర్ చేయలేదు ఆమె. అది పరిస్థితి. ఆమె ఏదో మైక్ ముందు మాట్లాడుతూ ఉంటుంది, కాస్త ఎక్సెస్గా మాట్లాడుతూ ఉంటుంది, మాట్లాడి మంచిదే. ఇంకా
ఆరోగ్యం బాగుందంట.
ఏమో నాకేం తెలుసు, మీరు రేపు వెళ్ళి కనుక్కోవాలి. ఆరోగ్యం బాగుంది లేదు, నేను పలకరించాం కదా, మేము ఆయనకు అండగా ఉంటామని కూడా చెప్పాం.
చెప్పారు మీరు ఆల్రెడీ హార్ట్ పేషెంట్ అని చెప్పారు.
ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉంది, మనం కూడా చూసాం. సరే, I don't know that.